M NEWS కి స్వాగతం. ఏలేరు వరద నీరు కారణంగా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు పదివేల ఎకరాలు నీట మునిగి పంట నష్టం జరిగిందని, రైతులు ఎవరూ అధైర్యపడవద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంట నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ రైతులకు భరోసా కల్పించారు. ఏలేరు వరద కారణంగా పిఠాపురం నియోజకవర్గంలో ముంపుకు గురైన గోకివాడ, రాపర్తి, భోగాపురం, పి రాయవరం, పి తిమ్మాపురం, మాధవపురం తదితర గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే వర్మ సుడిగాలి పర్యటన చేశారు. నీట మునిగిన పంట పొలాలను, అదేవిధంగా పలుచోట్ల కాలువలకు పడిన గండ్లను వర్మ పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులతోనూ స్థానిక ప్రజలతోనూ మాజీ మాట్లాడి వారికి ధైర్యం కల్పించారు.
భోగాపురం, అదేవిధంగా గోకివాడ, తిమ్మాపురం, రాయవరం, అటు వచ్చేసరికి మాదాపురం, అదేవిధంగా జవన్పిల్లి యొక్క పొలాలన్నీ దెబ్బతిన్నాయి. ముఖ్యంగా రాపర్తిలో రెండు గళ్ళు పడ్డాయి గో గోకివాడ మీద, గొరికండి మీద. మొత్తం ఎనిమిది తొమ్మిది వందల ఎకరాలు రాపర్తిలో పోయింది. ఓవరాల్ మండలంలో ఏడెనిమిది వేల ఎకరం దగ్గర దగ్గర ఉంటుంది. అలాగే అటు వచ్చేసరికి గొల్లప్రోలు, సూరంపేట, జగనన్న కాలనీ, శివాలయం మాన్యం, కంకరరావుళ్ళు అక్కడ ఆ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అదేవిధంగా మలవరాల దగ్గర లక్ష్మీపురం, ఇవన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. ఓవరాల్గా పిఠాపురం రైతాంగం నష్టపోయింది. రైతులకి రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి నేను గెలిచినప్పుడు. ఒకటి నీరు లేక ఎండిపోవడం, రెండు వరదొచ్చి మునిగిపోవడం. నీరు లేక ఎండిపోయేదానికి పురుషోత్తపట్నం తెచ్చాం, అది కూడా జగన్ ఆపితే మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో మొదలెట్టించాం. రెండోది వరద వస్తే మునిగిపోవడానికి ఆ ఏలేరు ఆధునీకరణ తెచ్చి పనులు ప్రారంభించిన దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి రివర్ టెండర్ పేరుతో రద్దు చేశాడు. దాన్నే పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్లో మేమంతా కూడా మేనిఫెస్టోలో పెట్టి ఈ నియోజకవర్గంలో మళ్ళీ దీన్ని తిరిగి ప్రారంభిస్తాం ఏలేరు ఆధునీకరణ చెప్పడం జరిగింది. నేను కూడా కళ్యాణ్ గారు మాట్లాడాను, చంద్రబాబు నాయుడు గారితో అందరూ మాట్లాడి దీని పరిస్థితి ఏంటన్నది త్వరలోనే ఎప్పుడు ఎన్ని రోజుల్లో ప్రారంభించాలి ఏంటన్నది ఎస్టిమేషన్ అవన్నీ వేయించి ముందుకెళ్తాం. ఇది ఒక దుర్మార్గుడి చేతిలో పరిపాలన ఉండడం వలన ఈ నష్టం ఎన్నో సంవత్సరాలు మేము పోరాడాం. దీని మీద లక్ష సంతకాలు ఉద్యమం చేసాం, కలెక్టరేట్ ముక్క ముట్టడి చేసాం, నియోజకవర్గ పాదయాత్ర చేసాం. ఎన్నో కష్టాల ఫలితం ఏలేరు ఆధునీకరణ వన్ టూ. అటువంటి వన్ సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసాం. టూ వచ్చి పనులు ప్రారంభించిన దాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. దీనికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి. ఎంచేతంటే ఇంత రైతుల యొక్క ఇబ్బంది బాధలు అతనికి తెలిసిండు కూడా ప్రాజెక్ట్ని ఆపి ఈరోజు ఇంత కన్నీరు యాభై వేలు నలభై వేలు పెట్టుబడి పెట్టిన రైతులు చూస్తుంటే కడుపు మండిపోతుంది. నేను ఉదయం ఏడు గంటల నుంచి అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ చూసినా రైతు ఆవేదనలో ఉన్నాడు. అందరూ అప్పులలో కూరుకుపోయి ఉన్నారు పెట్టుబడులు పెట్టి. ఇప్పుడు ఏమవుద్దో ఏంటో పరిస్థితి తెలియని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ఒక రెండు రోజుల్లో కంట్రోల్ అవుద్ది. అప్పుడు ప్రభుత్వం కూడా ఎవరన్నా పంట ఎంత నష్టమైంది అని అసెస్మెంట్ చేసి ప్రభుత్వ సహాయ సహకారాలు ఉన్నాయి. కాలనీలో ఇబ్బందులు ఉన్న చోట రిహాబిలేషన్ సెంటర్ పెట్టారు, భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, కళ్యాణ్ గారి ఆదేశాలు ఎక్కడికక్కడ రైతులను ఆదుకోమని, స్లమ్లో ఉన్న పీపుల్ని ఆదుకోమని డైరెక్షన్ ఉన్నాయి. దాని ప్రకారం అధికారులు అందరూ కూడా, కలెక్టర్ గారు కూడా పనిచేస్తూ ఉన్నారని తెలియజేస్తున్నాను. త్వరలోనే దీని యొక్క సమస్యను పరిష్కరిస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.